Silence, silence, silence. మన ఇండియాలో ఒకప్పుడు most eligible bachelor Virat Kohli అయితే, ఇప్పుడు మన విజయవాడలో మాత్రం ఎవరు అంటే ఎటువంటి పోటీ లేకుండా బంపర్ మెజారిటీతో గెలుస్తాడు మన ఆనంద్ విరాట్ వాకలపూడి. ఇంకా చెప్పాలంటే మన ఆనంద్.
ఇక్కడ జరిగేది పెళ్లిరా, ప్రచారం కాదు.
బావా, పెళ్లి ఎక్కడైనా ఆచారమే కావచ్చు, కానీ మన విజయవాడలో మాత్రం ప్రచారమే. అది జరిగేది ఎవరి పెళ్లి? మన ఆనంద్ పెళ్లి. పడమట లంక నుంచి శ్రీలంక వరకు అందరూ ఈ పెళ్లి గురించి మాట్లాడుకోవాలి.
అయినా మా నాన్నందేమిట్రా విజయవాడలో అమ్మాయిలే లేనట్టు హైదరాబాద్ అమ్మాయిని ప్రేమించాడు అనుకున్నాను. తనది రైట్ చాయిస్. తను ఎందుకు ప్రేమించాడో నాకు అర్థమైంది. ఇదిగో నానా, నువ్వు పెళ్ళైపోయాక అమ్మాయిని పూర్తిగా విజయవాడ అమ్మాయిలాగా మార్చేయాలి. క్యారే కైకురే అంటుందేమో చూసుకో. అసలు కుదరదు.
ఇప్పుడు తన మనవడు ఆనంద్ గురించి బామ్మగారు నాలుగు మాటలు మాట్లాడతారు.
అమ్మా మాట్లాడవే.
ఒరే ఆనంద్, నీకు గుర్తుందా, చిన్నప్పుడు నన్ను రోజు కథలు చెప్పమని అడిగేవాడివి. కథలో రాజకుమారి గురించి అడిగినప్పుడు నీకో బొమ్మిచ్చి ఈ బొమ్మలాంటి రాజకుమారి నీకు భార్య అవుతుంది అన్నాను. అంతే, ఆ బొమ్మ ఎవ్వరికీ ఇచ్చేవాడివి కాదు. ఎంతో బాగా చూసుకునేవాడివి. బొమ్మనే అంత ప్రేమగా చూసుకున్నావు అంటే ప్రేమించిన అమ్మాయిని ఇంకెంత బాగా చూసుకుంటావో. నిజంగా నీకు రాజకుమారి లాంటి భార్య దొరికిందిరా. మీరిద్దరూ సంతోషంగా ఉండాలి.
బామ్మ మాటలు చాలా స్వీట్ అండ్ టచింగ్ గా ఉన్నాయి. అక్క, పెళ్లి కొడుకు గురించి అందరూ మాట్లాడుతున్నారు, నువ్వు కూడా నాలుగు మాటలు మాట్లాడొచ్చుగా.
మాట్లాడక్క. పెళ్ళైన తర్వాత అక్షర మాట్లాడిస్తుందో లేదో, అసలే హైదరాబాదీ బిర్యానీ తిని పెరిగిన పిల్ల. మాట్లాడక్క.
ఆనంద్ గురించి చెప్పాలంటే వాడు పుట్టాక కాదు, వాడు పుట్టక ముందు నుంచే ప్రేమిస్తున్నాను. వాడు కడుపులో ఉన్నప్పుడు బిడ్డ పుడితే నా ప్రాణాలకి ప్రమాదం అన్నారు డాక్టర్లు. అయినా కూడా నా బిడ్డ నాకు కావాలని చెప్పాను. అసలు ఆనంద్ పుట్టాకే మా జీవితంలో ఆనందం వచ్చింది. ఈ పేరుతోనే నా రోజు మొదలవుతుంది. నిద్రలే ఆనంద్, స్కూల్ బస్ వచ్చిందిరా ఆనంద్, టిఫిన్ చేయరా ఆనంద్, భోజనం చేయరా ఆనంద్, పడుకోరా ఆనంద్, ఆనంద్ ఆనంద్ ఆనంద్. ఈ పేరు నా ప్రపంచం అయిపోయింది.
Anand, one of the most important part of our life is marriage. 1000 అబద్ధాలు ఆడైనా ఒక పెళ్లి చేయమంటారు. ఎందుకో తెలుసా? పెళ్లి తర్వాత అబద్ధాలు ఉండకూడదని. Be honest with your partner. బంధానికి నిజాయితీ అవసరం. అది నీ దగ్గర చాలా ఉంది. అక్షర ఏ రోజు బాధపడకూడదు, బాధపడదు కూడా. రే, పెళ్ళయ్యాక ఈ అమ్మని మర్చిపోవుగా.
I love you guys. అమ్మ మాట్లాడిన దానికి కొంచెం సెంటి అయ్యాను. మీరంతా నా గురించి ఇంత బాగా మాట్లాడారు, కానీ నేను మాత్రం అబద్ధం చెప్పాను. అక్షర నా మాట వింటుందనుకున్నాను. వెయిట్ చేస్తూనే ఉన్నాను, అబద్ధాలు చెప్తూనే ఉన్నాను. ఇంకా చెప్పలేను. ఈ పెళ్లి జరగదు.
లవ్ లేదు స్టవ్ లేదు, ఏం నెగ్గింత లేట్? నేను యూస్ పోతున్నాను తెలుసు కదా. అయినా ఆనంద్ వస్తాడనో ఏడి?
Hey guys, <laughs> surprise.
యాడపట్నమే పోరగాణ్ణి మస్తుండు.
<laughs> తను పక్కా లోకల్ కదా.
అరే తు బహు చాలు వేరే.
చాలు అంటే
చాలా మంచోడు అని చెప్తుంది.
ఓహో, నమస్తే.
Hi, I'm Rahul.
ఏం చేస్తుంటారు మీరు?
ఆవిడకి హస్బెండ్ గా డ్యూటీ చేస్తుంటాను భయ్యా.
ఓ,
ఏంది నక్రాలా?
మీలో హస్బెండ్ ఎవరు వైఫ్ ఎవరో అర్థం కావట్లేదు. <laughs> ఎలా పరుస్తున్నావు రాహుల్?
అలవాటు అయిపోయింది భయ్యా.
మా అమ్మాయిలు పక్కన పెట్టుకొని మీ అబ్బాయిలు భలే కలిసిపోతారే. సరే జర చెప్పు, మా ఇద్దరులో ఎవరు మస్తున్నారు?
నువ్వు అందంగా ఉన్నావు, తను అద్భుతంగా ఉంది.
అరే ఏం చెప్పినవయ్యా నువ్వు?
శుక్రియా శుక్రియా.
సరే టైం అయింది, ఏం తాగుతావు?
నీ ఇష్టం.
ఒట్కా?
ఓకే
ఓకే.
హే, తనేదో కోక్ అన్నట్టు ఓకే అన్నావేంటి? ఇందాక వైన్ అన్నావు కదా.
గదంతే ఆనంద్, నీకు ఆమె గురించి తెలియదు. అది కాలమే తప్ప మాట మీద అస్సలు నిలబడదు.
ఓ,
సరే మీరేం తాగుతారు?
నువ్వెంత అవుతున్నావు? మిరిండా.
అయితే నువ్వు కడుపు నిండా మిరిండా తాగు, మేము మా పని చేసుకొస్తాం.
ఓకే.
ఓకే.
వోడ్కా.
దేశంలో ఆడపిల్లలు ముందుకు పోతున్నారు అనుకున్నా, ముందుకు పోతున్నారని ఇప్పుడే అర్థమవుతుంది భయ్యా.
ఏందిది శాంపులా? గా బాటిల్ పెట్టిక్కడ.
Sorry Anand.
Sorry ఈడ కాదు ఆడ.
Oh, I'm sorry Anand.
పర్లేదు, లైట్ తీసుకో.
నేను లైట్ గానే తీసుకున్నాను, కానీ అదే ఎక్కువ ఎక్కేసింది.
It's natural. ఆడది మందు తాగడం, మగాడు వంట చేయడం ట్రెండ్ అయిపోయింది. నేను ట్రెండ్ ఫాలో అవుతున్నాను అక్షర. మా విజయవాడలో అమ్మాయిలను తక్కువ కాదు తెలుసా? నీతో ఎవరు పోటీ పడలేరులే.
ఎస్, హైదరాబాద్.
దీనికి మస్తు ఎక్కింది ఆనందు. దీన్ని ఇట్లాగే ఇంట్లోకి తీసుకపోతే భోజనాలు కాదు బోనాలు పెట్టేస్తారు. చూడు, ఇప్పుడు మనం మన ఇంటికి కాదు నేరు చూపిని వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం, ఓకేనా? ఆనంద్ కీసిబు.
కిస్ వాలా.
హే, అందరి ముందు బాగోదు, కీజువు చాలు.
పోని పోని.
Don't worry, don't worry, bye. అవును, నువ్వెందుకు తాగలేదు?
నేను తాగితే మనల్ని ఎవరు తీసుకెళ్లేవారు?
నేను తీసుకెళ్లేదాన్ని.
ఓహో, ఇది సూపర్. అయినా నేను తాగాలంటే మా ఇంట్లో బీర్ ఎప్పుడు ఫుల్ స్టాక్ ఉంటుంది తెలుసా? తాగితే మా నాన్నతోనే తాగాలి. ఆయన నోరు విప్పి పాడుతుంటే నేను బీరెత్తి తాగుతుంటే ఆహా ఏ మజా వస్తుందో తెలుసా?
నాకు వస్తుంది.
ఏమొస్తుంది? మజానా?
ఇందాక తిన్న pizza.
You mean what? Hey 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 Akshara, Akshara, please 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 ఆపుకోవా? కొత్త jacket. A pull over. Wait wait wait. Oh my God Akshara, this is too much. Oh Akshara, నీకు విషయం చెప్పనా? నిన్ను కలిసినప్పటి నుంచి ఇప్పటిదాకా నీలో చాలా చేంజ్ చూశాను. And I like it.
Anand, నేను వైన్ తాగుదాం అనుకుని వాట్కా తాగాను. That's why I got so drunk. అయినా నువ్వు నన్నేమనలేదు. You gave me my space. Thank you. You know what? I really like you. I really like you.
ఏయ్ హైదరాబాద్, నువ్వు విజయవాడతో డీప్ లవ్ లో పడిపోతున్నావు.
So what? I really love you.
నువ్వు మరీ అలా ముద్దులు పెట్టకు, ఇందాక వాంతులు కారణం నేనే అనుకుంటారు.
పిన్ని, గీ రోజు గీ పిల్లదాగి చేసిన లొల్లి అంతా ఇంత కాదు. ఆనంద్ గల్లి గల్లి తిప్పుంటది. గంతే కదా ఆనంద్?
అయినా వైన్ ఎంత తాగినా ఏముందిలేండి, హెల్త్కి మంచిదే కదా.